కాన్స్టిపేషన్తో బాధపడుతున్నారా? కాయం చూర్ణం అండ్ త్రిఫల ఇలాంటివి వాడుతున్నారా? సో అయితే ఈ వీడియో మీకోసమే. త్రిఫల అనేది ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి. ఇది ఓవర్ the counter చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. ఇది వెరీ మైల్డ్ కాన్స్టిపేషన్లో ఉపయోగపడుతుంది. దీంట్లో చాలా వరకు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. దీంతోపాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ కొంత న్యూట్రిషనల్ విటమిన్స్ వాల్యూస్ ఉండడం వల్ల ఇది ఎక్కువ కాలం లాంగ్ టర్మ్ వాడినా కూడా మనకి పెద్ద నష్టమే ఉండదు. అదర్ హ్యాండ్ ఇది ఎక్కువ కాలం వాడితే మనం కోలాన్ అనేది దాని మీద డిపెండెన్సీలోకి వెళ్ళిపోతుంది. సో కాయం చూర్ణం అనేది దీంట్లో వచ్చేసరికి ప్రాబ్లం ఇది ఎడిక్షన్ అవుతుంది. అండ్ లాంగ్ టర్మ్గా వాడితే ఈ డిపెండెన్సీ పెరిగిపోవడమే కాకుండా కోలాన్లో పిగ్మెంటేషన్ పెంచుతుంది. అలాగే కొంత సివియర్ కాన్స్టిపేషన్కి ఇది మంచి రిలీఫ్ ఇస్తుంది. కానీ దీంట్లో ఎలాంటి న్యూట్రిషన్ బెనిఫిట్ కానీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కానీ ఉండవు. త్రిఫల అనేది కొంతవరకు లాంగ్ టర్మ్గా వాడుకున్నా కూడా మీరు మీ డాక్టర్ సలహాల మేరకు ఎలాంటి మెడిసిన్ అనేది మీకు సూట్ అవుతుందో తెలుసుకొని దాని ప్రకారంగా వాడుకోండి.